పతి అయినను సతి అయినను అతి సాహస పరులుగాక ఆంతర్యమునన్ రతివేళ లజ్జపడ సంతతి గలుగదు చూడుమట్ల తగదు లజ్జించ. గురు శిష్యులు తగు లజ్జనుంచ మతిని నీవిట్లా సమ్మతి చేసి ఏ ఏ సంగతి నన్నడుగుము బోధ స్థితి నీకు దృఢపరుతూ తగదు లజ్జించ. గురు శిష్యులు తగు లజ్జనుంచ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురు దత్తాభయధానం నుండి మనం ఈరోజు రెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్యునకు, శిష్య నన్ను ఆశ్రయించినందులకు ఈ పరిపూర్ణ బోధ నీకు సంపూర్ణముగా అవగతమయ్యేందుకు ఎన్నో యుక్తులు చెప్పాను, విన్నావు కదా. దీనిని ఏనాడు విడువకూడదని, నా ఆజ్ఞను మీరకు అని మనం ఇరువురము ఒకరిని ఒకరు తారసపడినటువంటి ఆ సమయం చాలా గొప్పది, కాలాతీతమైనటువంటిదని, ఇక ఒకరిని వీడి ఒకరు ఉండలేమని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థం ద్వారా నాయన ఒక విషయాన్ని తెలియజేస్తాను శిష్య. పతి అయి నన్ను సతి అయి నన్ను అతి సాహస పరులుగాక యాంతర్యమునన్ రతివేళ్ల లజ్జపడ సంతతి కలుగదు చూడు మట్ల తగదు లజ్జించ గురు శిష్యులు తగుల తగులజ్జ నొంచ. లజ్జని ఉంచుకున్నట్లయితే తగుతుందా? అది తగినదవుతుందా? గురు శిష్యులు ఎలా ఉండాలి అనే విషయాన్ని మనకు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా తెలియజేస్తూ ఉన్నారు. పతి అయినను సతి అయినను అతి సాహస పరులుగాక యాంతర్యమునన్ రతివేళ్ల లజ్జపడ.
అంటే భర్త అయినా భార్య అయినా అతి సాహస పరులై ఉండాలి. ఇక్కడ సాహసం అంటే ఏంటంటే ఆంతర్యమునం కదా, ఎప్పుడూ రతివేళ వారి యొక్క సంగమంలో సాహసం ఉండాలి. ఏ సాహసం అది? ఒకరి మనసులో ఉన్న భావాన్ని వ్యక్తీకరించేటువంటి సాహసమే ఇక్కడ కావలసింది. అంతేగాని వారిలో ఎవరు లజ్జపడ్డా సంతతి కలుగదు. ఎవరు ఆ కలయికకు అంగీకరించకపోతే అది కుదరదు. అది ఇది ఇరువురికి ఉండాల ఈ లక్షణం. భర్తకు ఉండాలి, భార్యకు ఉండాలి. ఎందుకని ఆంతర్యములో వారు దానికి అంగీకారం లేకుండా ఒక్కరితో సాధ్యమయ్యేటువంటిది కాదది. ఏంటి ఆ సంతానం? వారి ఇరువురి కలయిక వల్ల కలిగే కలిగేది ఏమిటి? సంతానం. అయితే అలా మనసులో అయితే ఉన్నది, కానీ శరీరంలో లేకపోతే కుదురుతుందా? కుదరదు. ఇద్దరికీ ఎవరిలో ఒకరికి లోపించినా జరగదు ఇది. పతి అయినను సతి అయినను అతి సాహసపరులుగాక, పతి అయినా సతి అయినా అతి సాహసపరులుగాక రతివేళ ఆంతర్యమునన్ లజ్జపడా సంతతి కలుగదు. అంటే అంతరాంతరాల్లో బేలతనం, కుచించుకుపోయేటువంటి తత్వం. అది ఎప్పుడు వస్తుంది? సాహసం లేనప్పుడు వస్తుంది. తన యొక్క ఉద్దేశాన్ని చాటలేనప్పుడు. ఎప్పుడు చాటలేము? సాహసం లేకపోతే చాటలేము. సాహసం ఉంటే చాటగలం. అలా ఎలా కలగదో సంతతి చూడుము, అట్లా తగదు లజ్జంత. తద్విధానంగా గురు శిష్యులు ఒకరినొకరు అలా లజ్జపడినట్లయితే బోధ కుదురుతుందా? గురువుగారు శిష్యుడు అడగట్లేదు, అడిగినప్పుడు చెప్తాంలే అనేటువంటి భావన, అయినా ఆ శిష్యుడికి ఇప్పుడు అవసరమా అనే భావన, లేకపోతే ఇంకా సమయం ఉన్నదిలే అనేటువంటి భావన.
లేక నేను చెప్పేటువంటిది అందుకుంటాడా లేదా అనే సంశయం. ఇలా ఉంటే ఆ శిష్యుడు ఎప్పుడు పరిపూర్ణ బోధ స్థితి పురుషుడవుతాడు? కాడు. సరే, శిష్యుడు మనం గురువుగారిని అడిగితే గురువుగారు ఏదన్నా అనుకుంటాడేమో, అసలు ఇలా అనవచ్చునో అనకూడదు, ఇలా అడగాలి అడగకూడదు అనేటువంటి సం సంశయం ఎందుకు వచ్చింది? అది సాహసం లేదు శిష్యునికి, గురువు మీద ఆ గురి లేదు, గురువుగారికి శిష్యుని మీద తెలియ చెయ్యాలి అనేటువంటి కరుణామృత దృష్టి కలగట్లేదు. అలాంటప్పుడు ఎలా కుదురుతుంది బోధ? కాబట్టి నీవేం చేయాలి? ఆ లజ్జ అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని తీసి పక్కన పెట్టాలి ఆయన. గురుదేవుని గతంలో చెప్పాను, గురు శిష్య ఉభయ లక్షణంలో తండ్రిలాగా అని. శిష్యుడు ఏం చేయాలి? మతి నీ విట్లు సమ్మతి చేసి ఏ ఏ సంగతి నన్ను అడుగుము. ఇది నీవు ఎలా నీ పూర్ణ మనస్సుతో నీవు సమ్మతిపడి నీకు కలిగేటువంటి సంశయం ఏదైతే ఉన్నదో, మూలము లేని గుర్తెరిగే శరీరం ఏ విధముగా ఏ కాలమందున లేదు అనేది దృఢత్వం కావాలనో, తద్విధానంగా ఇంకా నీకు ఎక్కడైతే సంశయం వస్తున్నదో పూర్ణబోధలో గురుదేవులు చెప్పేటువంటి విధానంలో రాబోడి రాబోయేటువంటి సంశయం ఏదైతే ఉన్నదో అవి నన్ను అడుగు. ఇక్కడ దాపరికం అవసరం లేదు, సాహసంగా అడగాలి. బోధ స్థితి నీకు దృఢపరతు. ఇక్కడ ఇస్తున్నాడు అభయ ప్రధానాన్ని గురుదేవులు, అభయాన్ని ఇస్తున్నాడు. నీకు దృఢం చేసేటువంటి ధర్మం గురుధర్మం. ఆ మర్మం ప్రసాదించవలసినది గురుదేవులు, కానీ శిష్య ధర్మాన్ని పాటించవలసినది శిష్యుడు. ఇద్దరికీ ఉండాలి. అందుకే ఇద్దరూ కూడా సాహసపరులు అయి ఉండాలి. బోధను తెలియజేసేటువంటి నేర్పరి అయినటువంటి లక్షణం గురువు దగ్గర ఉండాలి. ఆయన దగ్గర లేనట్లయితే ఆయన ఏం చెప్పగలడు? చెప్పలేడు. గురువుగారు చెప్పినటువంటిది గ్రహించేటువంటి మేధానిధి అయినటువంటి శిష్యుడై ఉండాలి. అలా అయితేనే అక్కడ భార్యాభర్తలకు ఎలా సంతానం కదులు కలుగుతుందో ఇక్కడ గురు శిష్యుల మధ్య తద్విధానంగా బోధ కుదిరి ఇద్దరూ లేనివారు అవుతారు. ఇద్దరూ గుహ్యాతి గుహ్యమైనటువంటి ఆ పరిపూర్ణ బోధను అంది దృఢపడిన వారవుతారు. అలా అయితేనే ఆ శరీర సాంప్రదాయం అవుతుంది అది. అందుకు మనకు చక్కగా ఎలా అంటే గురు శిష్యులు లజ్జించటం అనేది తగదు. కాబట్టి నీవు ఈ విధంగా సమ్మతి చేసుకుని ఏ ఏ సంగతి అయినా సరే, అది దేనిలో అయినా సరే, బోధనా రీతి క్రమం ఏదైతే ఉన్నదో బోధనా క్రమంలో నేను తెలియజేసేటువంటి బోధని అడిగావంటే దానిని చక్కగా నీకు ఆ బోధని అందజేసి నిన్ను దృఢపరుస్తాను అని అభయాన్ని గురుదేవులు ప్రసాదించారు మనకు రెండు వందల అరవై ఒకటవ కందార్థం ద్వారా. జై గురుదేవా.